Hero Jayam Ravi September 9, 2024న భార్యాభర్తలు ఇద్దరం పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకుంటున్నామంటూ జయం రవి ప్రకటించారు. కొన్నాళ్లపాటు ప్రేమించి డేటింగ్ తర్వాత 2009లో పెళ్లి చేసుకున్న జయం రవి, ఆర్తి దంపతులకు అప్పటికే ఇద్దరు కుమారులు ఉన్నారు. సుమారు 15 ఏళ్లపాటు కలిసి ఉన్న ఈ జంట డివోర్స్ తీసుకోవటానికి సిద్ధమయ్యారని తెలిసి అభిమానులు, సినీ ప్రముఖులు షాకయ్యారు. అప్పటినుంచి జయం రవి ఇష్యూలో ఏదో ఒక కొత్త విషయం తెరపైకి వస్తూనే ఉంది. ప్రేమించి పెళ్లి చేసుకొని 15 ఏళ్లు కలిసి జీవించిన ఇద్దరి మధ్య సడన్గా ఏమైంది? ఎందుకు వారి దాంపత్య జీవితానికి జయం రవి ఎండ్ కార్డు వేయాలని అనుకుంటున్నాడు? రవి భార్య ఆర్తి తాము విడిపోవటానికి మూడో వ్యక్తే కారణమంటూ చెబుతోంది. ఆ మూడో వ్యక్తి ఎవరు? ఆర్తి తల్లా? లేక భార్య చెబుతున్నట్టు సింగర్ కెనీషా కారణమా? జయం రవి, కెనీషా పీకల్లోతు ప్రేమలో ఉన్నారా? సుచిత్ర చెబుతున్నట్టు ఆర్తికి, ధనుష్కి మధ్య ఎఫైర్ ఉండటం కారణంగానే జయం రవి భార్యతో విడిపోవాలి అనుకుంటున్నాడా? ఏది నిజం? జయం రవి, ఆర్తిలకు మధ్యలో వచ్చిన మూడో వ్యక్తి ఎవరో తెలియాలంటే ఈ వీడియో చూడండి. జయం రవి విడాకులు ప్రకటించిన 2 రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ 11న తమ డివోర్స్పై స్పందించింది ఆర్తి. రవి తనకు తెలియకుండానే డివోర్స్ ప్రకటన చేసినట్టు షాకింగ్ కామెంట్స్ చేసింది ఆర్తి. తనకు తెలియకుండా, తన అనుమతి లేకుండానే విడాకులపై రవి ప్రకటన చేశాడని, ఆ విషయం తెలిసి ఎంతో బాధపడ్డానని, తాము 18 ఏళ్లు కలిసి ఉన్నామని, ఇలాంటి ముఖ్యమైన విషయాన్ని తనకు తెలియకుండా ప్రకటించటం ఎంతో బాధించిందని ఆర్తి అప్పట్లో చెప్పుకొచ్చింది. అంతేకాదు, తమ మధ్య నెలకొన్న మనస్పర్ధలను, విభేదాలను సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నించానని, భర్తతో నేరుగా మాట్లాడే ఛాన్స్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నానని చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు తనకు ఆ అవకాశం దక్కలేదన్నారు. జయం రవి ప్రకటన చూసి తాను, పిల్లలు షాకయ్యామని, ఇది పూర్తిగా ఏకపక్ష నిర్ణయమని ఆర్తి చెప్పుకొచ్చారు. ఈ నిర్ణయం వల్ల తమకు ఏమాత్రం మంచి జరగదని ఆవేదన వ్యక్తం చేశారు. బాధ కలిగినా తాను గౌరవంగానే ఉండాలని అనుకుంటున్నానని, అందుకే బహిరంగంగా ఎలాంటి ప్రకటన చేయలేదని వివరించారు. ఇక కోర్టుకు వెళ్లిన జయం రవి, ఆర్తిలకు ధర్మాసనం సైతం విడాకులపై పునరాలోచించాలని, కలిసి మనస్ఫూర్తిగా మాట్లాడుకోవాలని సూచించింది. కానీ జయం రవి, ఆర్తిలు విడాకులు తీసుకోవటానికి సిద్ధపడ్డారు. అప్పటినుంచి జయం రవి, ఆర్తి కేసులో రోజుకో ట్విస్ట్ బయటకు వస్తూనే ఉంది. విడాకుల న్యూస్ బయటకు రావటం మొదలు ఇద్దరూ విడిపోవటానికి సినీ నిర్మాత ఆర్తి రవి తల్లి సుజాత విజయ్ కుమార్ కారణమంటూ కొన్ని వార్తలు వచ్చాయి. రవి, ఆర్తిల మధ్య ఏ గొడవ జరిగినా ఆర్తి తల్లి ఎప్పుడూ జోక్యం చేసుకోవటం, వారి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోవటం పక్కన పెడితే పెరిగేవని, దీంతో విసిగిపోయిన జయం రవి భార్య ఆర్తి నుంచి విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్టు ప్రచారం జరిగింది. మరోవైపు ఆర్తి, జయం రవి మధ్య గొడవకు ప్రముఖ గాయని కెనీషా కారణమని కూడా ప్రచారం జరిగింది.
మొదట్లో గోవాలోని పబ్బులలో పాడిన కెనీషా ఆ తర్వాత ఆల్బమ్ సాంగ్స్లలో పాడటం ప్రారంభించింది. నటుడు జీవా నిర్మించిన ఆల్బమ్ సాంగులో కూడా పాడగా అప్పుడే జయం రవి, కెనీషా ఒకరికొకరు పరిచయమయ్యారని, ఆ తర్వాత అదే జయం రవిలో మార్పుకు కారణమైందని సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా జరగ్గా దీనికి జయం రవి క్లారిటీ ఇస్తూ ఎన్నో ఏళ్లుగా కష్టపడి నిర్మించుకున్న నా పేరును చెడగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, దాన్ని అంత తేలిగ్గా జరగనివ్వను. ఆర్తితో మాట్లాడిన తర్వాతే నా లాయర్ ద్వారా విడాకుల నోటీసు కూడా పంపబడింది. ఆర్తి ఈ సంఘటన గురించి ఇప్పటికే మాట్లాడుకున్నారు. ఆర్తి తనకేమీ తెలియదని చెబుతోంది. జూన్లో నా కొడుకు ఆరవ్ పుట్టినరోజున నేను చెన్నైలో ఉన్నాను. అయితే అదే రోజుల్లో నన్ను వేరే ఊరిలో చూశానని చెప్పటం పూర్తిగా అవాస్తవమని వివరణ ఇచ్చాడు. నా పెద్ద కొడుకుకి అర్థమయ్యేలా విడాకుల విషయం చెప్పాను. అయాన్ చిన్న కుర్రాడు కాబట్టి నేను అతనితో దీని గురించి మాట్లాడలేను. అలాగే మా పెద్ద కొడుకు ఆరవ్ కూడా ఇద్దరం కలిసి జీవించాలని కోరాడు. అయితే అందుకు కుదరడం లేదని కూడా స్పష్టం చేశానని రవి చెప్పుకొచ్చాడు. గాయని కెనీషాతో నాకు ఉన్న రిలేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఆమె గాయని మాత్రమే కాదు, సైకాలజిస్టు కూడా. కెనీషా, నేను భవిష్యత్తులో కలిసి ఒక వైద్య కేంద్రాన్ని తెరవాలని నిర్ణయించుకున్నాం. దీని ద్వారా ఎంతో మందికి సాయం చేయాలని కోరుకుంటున్నామని Jayam Ravi క్లారిటీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే తాజాగా ఇటీవల నిర్మాతగా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న తమిళ నిర్మాత ఇషారి కె. గణేష్ కుమార్తె పెళ్లి చెన్నైలో జరిగింది. ఈ వేడుకకు జయం రవితో పాటు గాయని కెనీషా ఫ్రాన్సిస్ కూడా జంటగా హాజరైంది. అందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరలవుతున్నాయి. గతంలో ఈ మధ్య ఎలాంటి లవ్వూ లేదు, కేవలం స్నేహం మాత్రమే అని చెప్పిన ఈ జంట ఇప్పుడు కలిసి కనిపించటంతో మీడియాకు అడ్డంగా దొరికిపోయారు. దీంతో మళ్లీ రూమర్స్ మొదలయ్యాయి. అంతేకాదు జయం రవి, కెనీషా చెబుతున్న మాటలన్నీ అవాస్తవాలే అని అభిమానులు, సినీ ప్రముఖులు అనుకుంటుంటే జయం రవి భార్య ఆర్తి తాజాగా మరో పోస్టు పెట్టింది. తాము విడిపోవటానికి కారణం మనీ, పవర్ లాంటిది కాదని, మూడో వ్యక్తే కారణమన్న తాను ఈ విషయాన్ని ఊహించి చెప్పటం లేదని, తన వద్ద ఆధారాలున్నాయని, నా భర్తను జాగ్రత్తగా చూసుకోవడం, చెడు అలవాట్ల నుంచి కాపాడుకోవటం సాధ్యమవుతుందా? భర్త ఆరోగ్యం కోసం ఏ భార్య అయినా ఇలాగే చేస్తుంది అని ఆర్తి తాజా పోస్టులో చెప్పుకొచ్చారు. తనను తన తల్లిదండ్రులతో కలవకుండా చేసిందని, తాను సంపాదించిన డబ్బును ఖర్చు చేయకుండా నియంత్రించిందంటూ జయం రవి చేసిన వ్యాఖ్యలకు ఆర్తి ఇలా సమాధానమిచ్చారు. ఇతరుల సానుభూతి పొందటం కోసం నా పిల్లలను ఓ సాధనంగా వాడుకోవటం చూస్తుంటే బాధగా ఉంది అని జయం రవి కామెంట్స్పై ఆర్తి స్పందిస్తూ ఏ తల్లీ అలా చేయదు అని కౌంటరిచ్చారు. అంతేకాదు అతడి కెరీర్ కోసం 15 ఏళ్లుగా నా కలలు, నా మాస్టర్స్ డిగ్రీ త్యాగం చేశా. జీవితాంతం నాతోనే ఉంటానని ప్రమాణం చేశాడు. కానీ ఇప్పుడు ఆ మాట తప్పాడు. ఒకవేళ అతడిని నేను పట్టించుకోకపోయి ఉంటే ఉన్నతంగా జీవించేదాన్ని. ఆర్థిక నిర్ణయాలన్నీ మేం కలిసే తీసుకున్నాం. సంబంధిత రికార్డులు నా వద్ద ఉన్నాయి. వాటిని కోర్టులో సమర్పిస్తా. నాపై ప్రేమ చూపిస్తున్న మీడియా, సోషల్ మీడియా, ప్రజలకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. నిజం తెలిసిన ఏకైక వ్యక్తి నా భర్త. నేను బలహీనవంతురాలిని కాదు. ఇకపై ఏం చెప్పను. ఎందుకంటే న్యాయస్థానంపై నాకు నమ్మకం ఉంది అని ఆర్తి తన సుదీర్ఘ పోస్టులో తెలిపారు. మరో పోస్టులో మాకు చట్టరీత్యా ఇంకా విడాకులు అవ్వలేదు. విడాకులు వచ్చే వరకు నేను ఆర్తి రవినే. 18 సంవత్సరాలు నాతో కలిసి ఉన్న వ్యక్తి నన్ను ఇంట్లో నుండి గెంటేసి పిల్లలను కూడా పట్టించుకోకుండా వారి అవసరాలకు కావాల్సిన డబ్బు కూడా ఇవ్వటం లేదు అంటూ షాకింగ్ పోస్ట్ చేసింది. దీనికి రియాక్ట్ అయిన సింగర్ కెనీషా ఆర్తికి రివర్స్ పంచ్ ఇచ్చింది. ఎవరికీ లొంగని ఒక మగాడు ఏ మహిళతో అయితే ఆనందంగా ఉంటుందో ఆ మహిళ దగ్గరే ఉంటాడు. ఆ మహిళకే మనసు ఇస్తాడు. మౌనంగా ఉంటున్నాను కదా అని నన్ను లైట్ తీసుకోకు. నా మౌనమే నా బలం అంటూ ఆర్తికి పరోక్షంగా కొటేషన్తో కౌంటరిచ్చింది. దీంతో సింగర్ కెనీషా పెట్టిన పోస్టు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇలా జయం రవి ఇష్యూ రోజుకో మలుపు తిరుగుతోంది. ఇదిలా ఉంటే జయం రవి, ఆర్తీల విడాకులకు కారణం తమిళ హీరో ధనుష్ అంటూ ధనుష్ వల్లే జయం రవి, ఆర్తీలు విడిపోయారని సోషల్ మీడియాలో ఓ ఫోటో వైరల్ అవుతోంది. ఈ ఫోటోలో జయం రవి భార్య ఆర్తి, హీరో ధనుష్ ఇద్దరూ ఒకరిని అతుక్కొని మరొకరు నిల్చొని తమ నాలుకలను బయటకు పెట్టి ఫోటోకి ఫోజులిచ్చారు. అయితే ఈ ఫోటోని సింగర్ సుచిత్ర తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసి ఇద్దరి శరీరాలు అతుక్కొని నాలుకలు బయటకు పెట్టి ఉన్నారు. మరి ఇద్దరు వ్యక్తుల రిలేషన్ ఏంటో చాట్ జీపీటీని అడగండి అంటూ ఒక సంచలన పోస్ట్ చేసింది. అయితే జయం రవి, ఆర్తీల విడాకుల గొడవ జరుగుతున్న వేళ ఇలా ధనుష్తో ఆర్తి క్లోజ్గా ఉన్న ఫోటో సుచిత్ర లీక్ చేయటంతో మరిన్ని అనుమానాలకు తావిచ్చింది. ఇలా జయం రవి, ఆర్తి వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. కానీ ఆర్తి, రవిలు విడిపోవటానికి అసలు కారణం మాత్రం తెలియటం లేదు. మీరు కారణమేమిటని అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.